శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాశులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కేలి విలాహితంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటి కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్లుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. ముందుగా మేషరాశి వారి దగ్గరికి వచ్చేసరికి కేతువు కుజుడు కలయిక పద్నాలుగో తారీఖు వరకు కూడా ఒకే స్థితానుసారంలో ఉండడం వల్ల అంత మార్పుగా అనిపించకపోయినా జీవితం మీద ఒక ఆశతో నాకు ఒక అవకాశం రాబోతోంది, దానికి సంబంధించిన పాజిటివ్ ఎనర్జీస్ నాకు కనబడుతున్నాయి అని ఒక నమ్మకంతో ఈ పద్నాలుగో తారీఖు వరకు కూడా కొత్త ఉత్సాహంతో నడుస్తూ ఉంటారు. అయితే ఈ నెలలో పద్నాలుగో తారీఖున రాహువులు చంద్రుడు, గురుడు రవితోని కలిసి ఉండడం వల్ల వీరికి ఎప్పటి నుంచో వ్యక్తిగతంగా ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది తీరడానికి దారులు కనబడతాయి. అంటే ఏదన్నా ఒక రంగం మనం అనుకుని అందులోకి ప్రవేశించలేకపోతే కనుక ఆ ప్రవేశించడానికి డ్రీమ్ రోల్ అంటారు చూసారండి, ఆ డ్రీమ్ రోల్ అనేటువంటి నిర్వర్తించుకోవడానికి ఒక అవకాశం అనేటువంటి పద్నాలుగో తారీఖున మనకి కనబడుతుంది. పద్నాలుగు నుంచి పదహారు వరకు కూడా శుభసూచకమైనటువంటి కొత్త పరిచయాలు ఏర్పడటం, మీ డ్రీమ్ రోల్కి కావాల్సినటువంటి సమాచారాన్ని అందజేయడము, ఇది కాదు నువ్వు నువ్వు ఇది చేద్దాం అనుకున్నావు కదా ఇదిగో చెయ్యి అనేటువంటి విధానాలకు రావడం అనేటువంటి పద్నాలుగో తారీఖున మేషరాశి వారికి ఒక అవకాశం అందుకునేటువంటి విధానం జరుగుతుంది. అదేవిధంగా పదహారో తారీఖు నుంచి చంద్రుల్లో శని ప్రవేశిస్తుంటాడు. దీనివల్ల మానసికంగా కొంచెం ఇబ్బందిదాయకంగా, అరే ఎందుకు ఇలా తయారయ్యాను, నేను ఇది కాదే, నేను ఇంకాస్త మెరుగ్గా ఉండేవాడిని, ఎందుకని నాకు ఆ మెరుగుతనం లేదు, నేను ఇది కాదు అనేటువంటి మనలో మనమే ఒక సందిగ్ధమైనటువంటి విషయాన్ని పదహారో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పద్దెనిమిదో తారీఖున రవిలో బుధుడు అనేటువంటి వాడు ప్రవేశించడం వల్ల మీరు ఇంతకుముందు ఆ అవకాశం అయితే పట్టుకుంటున్నారో దానికి సంబంధించిన నెగిటివ్స్ కూడా, అంటే పాజిటివ్స్ ఏవైతే ఉంటాయో అదేవిధంగా నెగిటివ్ కూడా మీరు దానికి సంబంధించిన నష్టాలను కూడా అంచనా అనేటువంటి పద్దెనిమిదో తారీఖు నుంచి వేసుకుంటూ ఉంటారు. అంటే అంచనాలు అనేటువంటి తారుమారు అవుతాయా అవ్వవా అనేటువంటి విధానాన్ని అంతటినీ కూడా రవిలో బుధుడు ప్రవేశించడం వల్ల మీ ఆలోచన విధానం కొంచెం మారేటువంటి విధానంగా లభిస్తుంది. ఇక ఈ నెలలోనే ఇరవయో తారీఖున చంద్రుడితో శుక్రుడు ప్రవేశించడం వల్ల మళ్ళా మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని అధిగమించి నేను ఖచ్చితంగా చేస్తాను, ఇది నా వల్ల మాత్రమే అవుతుంది అని ఒక దృఢ సంకల్పం అనేటువంటి ఇరవయో తారీఖు నిలబడి, లేదు వాడి వల్ల మాత్రమే అవుతుంది అనేటువంటి ఒక నమ్మకం ఇరవయో తారీఖున మీ మీద మీకు ఏర్పడటం, పది మంది కూడా మిమ్మల్ని నమ్మడం అనేటువంటి ఇరవయో తారీఖున మేషరాశి వారికి సూచిస్తుంది. ఇక ఇరవై నాలుగో తారీఖున రవి, బుధుడు, చంద్రుడు ముగ్గురు కలయికలో ఉండడం వల్ల కొత్త వ్యాపారాలకి శ్రీకారం అనేటువంటి ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేస్తూ ఉంటారు మేషరాశి వారు. అది ఏ రంగమైనా లాభము నష్టము దైవ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. నేనైతే మాత్రం ఖచ్చితంగా వ్యాపారం ప్రారంభం చేద్దామని నిర్ణయం చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ప్రారంభం చేస్తున్నాను అని ఒక నమ్మకమునికి ఇరవై నాలుగో తారీఖు చూస్తుంటారు. అప్పుడు కానీ అదేవిధంగా ఇంతకు ముందు తీర్చేసినటువంటి అప్పులు నువ్వు తీర్చలేదు అని మన మీద అభాండం వేసింది కానీ, లేదా ఇక నువ్వు ఎందుకు పనికిరావు అనుకుని మనల్ని దూరంగా నెట్టడం కానీ, ఈ మూడు స్థితిలో మేషరాశి వారు ఎవరన్నా ఉంటే కనుక వారు మీ యొక్క తప్పిదాల నుంచి బయటికి పడి అప్పు అనేటువంటి తగ్గి మీకు గౌరవం అనేటువంటి ఇరవై ఎనిమిదో తారీఖున ఏర్పడేటువంటి అవకాశం. కేతువులో చంద్రుడు ప్రవేశించడం వల్ల ఎక్కడైతే మీరు పోగొట్టుకున్నారో అక్కడ మీ విలువలను పెంచుకునేటువంటి అవకాశం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున లభిస్తుంది. ఆరోగ్యపరంగా మేషరాశి వారు ఇరవయో తారీఖున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే అకస్మాత్తుగా ఒక ప్రమాదం పక్కకు జరిగేటువంటి అవకాశం ఇరవయో తారీఖున మేషరాశి వారికి లభిస్తుంది. చంద్రుల్లో శుక్రుడు ప్రవేశించడం వల్ల పెద్దగా దెబ్బలేం తగలవు, కానీ కౌకు దెబ్బలు తగలడం, నరాలు పట్టేసి కాస్త రెండు మూడు రోజులు ఆ యొక్క శరీర భాగాన్ని కదపలేకపోవడం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఇరవై నాలుగో తారీఖున రవిలో బుధుడు చంద్రుడు కలయిక ఉండడం వల్ల మీ మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని పూర్తిగా నిర్లిప్తం చేసుకుని ఒక స్థాయి అనేటువంటిది మార్చుకోవడానికి ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా మొండి వైఖరి అనేటువంటి మేషరాశి వారికి లభిస్తుంది. రవిలో చంద్రుడు అత్యంత ప్రకాశవంతంగా ప్రశాంతంగా మీ యొక్క ప్రతి కార్యక్రమాన్ని కూడా మీ వల్లే అవుతుంది అనే నిర్ణయం అనేటువంటి ఇరవై నాలుగో తారీఖు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ నెలంతా కూడా ఈ తారీఖుల్లో అంటే ఇరవయో తారీఖు ఇరవై నాలుగో తారీఖున చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ నిర్ణయం ఏది అనేది ఒకటికి రెండు, రెండుకు మూడు సార్లు ఆలోచించుకుంటూ ఉండడం చాలా మంచిది. అనారోగ్యపరంగా కూడా వ్యవస్థ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించండి.